Hi hello అందరికీ నమస్తే, నేను మీ హరీష్ Vision TV. ఈ రోజైతే మనం తెలంగాణ రాష్ట్రంలోని నారాయణపుర గ్రామానికి అయితే రావడం జరిగింది. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుండి Naveen గారు ఇక్కడ డైరీ ఫామ్లో కొనసాగిస్తున్నాడు. దాదాపు ఒక ఆవు నుండి ఇప్పుడు ప్రస్తుతం 10 ఆవుల వరకు పెంచడం జరిగింది. ఇప్పుడు అంటే ఏ సీజన్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇప్పుడు యువతరానికి డైరీ ఫామ్ సెట్ అవుతుందా కాదా, లేకపోతే డైరీ ఫామ్ అంత ఈజీగా సులభతరమా లేకపోతే కష్టతరమా, ఇటువంటి విషయాలు అయితే మనం తెలుసుకుందాం. Naveen గారు నమస్కారం.
నమస్కారం అన్న.
Naveen గారు, ముఖ్యంగా ఈ రంగానికి ఎందుకు ఎంచుకున్నారు? అదేవిధంగా డైరీ ఫాము ఇప్పుడు వచ్చే యువకులకు సులభతరమా, ఎటువంటి నష్టాలు లాభాలు వస్తాయి?
నష్టాలంటే డైరీ ఫామ్లో నష్టాలు ఉంటాయన్న. కాకపోతే ఏంటంటే ఆ నష్టాలను ఇష్టంగా చేసుకొని మరి పని చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈ ఇప్పుడు వచ్చే యువతలకు డైరీ ఫామ్ అనేది పెట్టాలని అనుకుంటే ముఖ్యంగా మనకు వాటర్ ఉండాలి.
వాటర్.
వాటర్ ఉండాలి. వాటర్తో పాటు అంటే ఈ ఇప్పుడు ఎండాకాలము వానాకాలం వచ్చినా కానీ ఖచ్చితంగా అయితే షెడ్ ఉండాలి. షెడ్ లేకుండా నేను మెయింటైన్ చేసుకుంటున్నా అంటే నాకు వెళ్ళక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక అర్ధ ఎకరం నుంచి ఒక ఎకరం సొప్పు ఉండాలి. 2 ఆవుల నుంచి మెయింటైన్ చేసి స్టార్ట్ చేయాలి. 2 ఆవుల నుంచి ఎందుకు చేయాలంటే ఇప్పుడు ఏకదం ఒకటేసారి 4 ఆవులు 10 ఆవులు తెచ్చినాం అనుకో, అవన్నీ ఒకటేసారి పాలు ఇస్తాయి. పాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో సీజన్ మొత్తం ఉత్తేనే ఉండాల్సి వస్తుంది.
అవును.
ఇప్పుడు 2 ఆవులు తీసుకున్న తర్వాత 2 ఆవులు అంటే మళ్ళీ ఫీడింగ్ చేసి కట్టిన తర్వాత మళ్ళీ ఇంకో 2 ఆవులు తీసుకున్నాం అనుకో, ఇట్లా రొటీన్ అవుతుంటాం.
అంటే ముఖ్యంగా మీరు ఈ తరహాని ఎందుకు ఎంచుకున్నారు? అంటే ఎన్నో రకరకాల పనులు ఉన్నాయి కదా, సామాన్యంగా ఇట్లా వ్యవసాయ రంగ సైడ్ అయినా లేకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్ అందరూ ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఏదో సిటీలో పోయి ఎంజాయ్ చేయాలి, పని చేయాలి అనుకుంటారు. కానీ మీరు స్వయంగా దీని మీద దృష్టి పెట్టి గత 5 సంవత్సరాల నుండి కూడా చేస్తురని తెలిసింది, మరి ఎందుకు?
అంటే ఇప్పుడు హైదరాబాద్లో పోతామన్న, హైదరాబాద్ పోతే వాని కింద పని చేస్తుంటాం మనం. వాడు మాట అంటుంటాడు, ఆ మాట వాడాల్సి వస్తుంది. మనం ఆ టైంకు పోకపోతే వాడు ఫోన్ చేస్తుంటాడు. ఇదేంటంటే ఉన్ననాడు మనం నిమ్మలంగా చేసుకొని ఇంత గడ్డి కోసుకొని నిమ్మలంగా వేసుకొని నిమ్మలంగా ఉన్నాం అనుకో, అది నిమ్మలంగా అనిపిస్తుంది. మన పని మనకు, మనం ఒకడు ఫోర్స్ చేయడు, మన పని ఏందో మనం చేసుకొని గమ్మున కూర్చోవచ్చు.
ఇప్పుడు మీరు ఎన్ని ఆవుల నుంచి వెళ్ళి మొదలు పెట్టడం జరిగింది, ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి?
ఫస్ట్ అయితే ఒక 2 బర్రెలు కొన్నా. ఆ బర్రెలు కొన్న సంవత్సరానికి ఇంకో 2 కొన్నా. ఎందుకంటే ఫస్ట్ కొన్న తర్వాత ఇంకో 2 కొన్న తర్వాత ఏమైందంటే రొటీన్ అయింది అన్నట్టు నాకు. ఇప్పుడు ఫస్ట్ 2 కొన్న తర్వాత పాలు ఇచ్చినాయి. అవి పాలు ఇవ్వగానే మళ్ళీ ఎండిపోయే స్టేజ్కి వచ్చే వరకు ఇంకో 2 ఆవులు కొనుక్కున్నాను నేను. అట్లా అట్లా ఒక చేసిన స్టార్ట్ చేశాను.
అట్లా మీరు అంటే సంవత్సరం పొడుగునా పాలు ఇచ్చే విధంగా మీరు ప్లానింగ్ చేశారా?
లేదు సంవత్సరం పొడుగు ఏది ఏదన్నా
అంటే ఒక్క ఆవు కాదు, ఇప్పుడు ఫస్ట్ రెండు బళ్ళు కొన్నారని చెప్పారు కదా.
అట్లా అవునవును రొటీన్ అట్లా చేసిన, రొటీన్ చేసిన.
అంటే అట్లా చేస్తే మంచి మిగులుబాటు అయినా లేకపోతే రైతుకు ఉత్తి ఖాళీగా ఉండకుండా 6 మంత్స్ వరకు అట్లా అంటారు. మెయిన్ ఏంటిదంటే ఇప్పుడు మీరు ఏ ఆవులు పెంచుతున్నారు? అంటే ఇప్పుడు జెర్సీ ఆవులు పెంచమంటారా లేకపోతే ఎలాంటి ఆవులు పెంచుతుంటే మంచి పాలు వచ్చే అవకాశం ఉంది?
నా పాలంటే ఆవులు అంటే ఎట్లా అంటే ఆవులు ఏ ఆవులైనా ఇస్తాయి అన్న ఫీడింగ్ చేస్తే. కాకపోతే ఏంటంటే కొంచెం వానాకాలం వస్తే మంచిగా తట్టుకోవాలి నాటు ఆవులు.
అంటే అక్కడక్కడ విన్నది ఏంటంటే ఆవులు లేగానే ఒక 10 days కాగానే వెదర్ పడకనో లేకపోతే ఇంకా ఫీడింగ్ పడకనో కొన్ని ఇట్లా కూలబడి అవి అట్లనే మొత్తము స్టేజ్ వచ్చే వరకు ఉంది.
అంటే బయట నుంచి తేవదన్న అవి, అంటే మహారాష్ట్ర హర్యానా గిర్యానా తెస్తారు కదా, అవి అస్సలు పనిచేయి. లోకల్ సెల్లనే మన దగ్గర మన తెలంగాణ ఏరియాలనే అవి కొనుక్కుంటే మంచిగా పనిచేస్తాయి.
అవి ఇప్పుడు మన తెలంగాణలో ఉన్నాయా మరి?
ఉన్నాయంటే ఒక్కో దగ్గర ఉన్నాయన్న. ఒక్కొక్కరు ఏంటంటే నా దగ్గర పైసలు ఉన్నాయి, ఒక్కటేసారి 10 ఆవులు కొనుక్కొస్తా, 10 ఆవులు కొనుక్కొచ్చి నేను మెయింటైన్ చేస్తా అంటే అది నడవదన్న.
అట్లా కాదు.
ఎందుకంటే 10 ఆవులు తెచ్చిన కాడ 5 ఆవులు అడ్డం పడితే ఆడు ఏం చేస్తాడు, నష్టపోయి కదా.
అవునవును. అంటే ఇప్పుడు ఆవులు తెస్తున్నారు చాలా మంది, షెడ్డు వేయకుండా నడుస్తుందా, షెడ్ వేయాలా?
అవును,
ఇప్పుడు సామాన్యులాగా ఇప్పుడు డైరీ ఫామ్ అనే కొందరు సబ్సిడీ ద్వారా కానీ కొందరు పైసలు ఉన్న వాళ్ళు ఒక 5-6 లక్షలు పెట్టి షెడ్ వేస్తారు. నార్మల్గా రైతుకైతే ఇప్పుడు వచ్చే సమ్మర్లో కానీ వింటర్లో కానీ రైనీ సీజన్లో కానీ మనకు ఆవులకు వెసులుబాటు ఏ విధంగా కల్పించుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఖచ్చితంగా అనేది డైరీ అనేది అంటే షెడ్ అనేది ఖచ్చితంగా ఉండాలన్న, ఎక్కడైనా ఉండాలి. కాకపోతే ఏంటంటే నేను మెయింటైన్ చేసేది ఏంటంటే నాకు సోమత లేక నేను మామూలుగా చేసుకొని అంతమంది మెల్ల ఇస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఆవులకు ఖచ్చితంగా వానాకాలం అనేది ఖచ్చితంగా షెడ్ ఉండాలి. దానికి మనం ఫీడింగ్ చేసేది ఏంటంటే ఈటుగా ఉండాలి లోపల. ఇప్పుడు మనం కందిపొట్టు ఉంటుంది, అంది మక్క పెట్టు ఉంటుంది, ఇవన్నీ ఈటు పదార్థాలు. మళ్ళీ ఇంకో సమ్మర్కి వచ్చే వరకు ఏంటంటే అవి తక్కువ వేయాలి, అవి బంద్ చేయాలి మొత్తం. బంద్ చేసి పెసరపొట్టు ఇట్లా సల్వ చేసేటి బాపతి ఆవులకు పెడితే మంచిగా అనేది మంచిగా సంరక్షణగా ఉంటాయి.
అంటే ఇప్పుడు ఆవులలో కూడా మీరు ప్రత్యేకత దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అంటే ఓన్లీ గడ్డే కాకుండా ఏమేమి వేస్తుంటారు అంటే దానికి ఫీడింగ్లో?
ఫీడింగ్ అన్న పత్తి పిట్టు, మక్క పిట్టు, ఒకటి ఆల్మిక్స్ బెలీనియం అని ఉంటుంది, వల్లభ బెలీనియం అని ఉంటుంది.
పత్తిపీటు.
అప్పుడు మొన్నటిదాకా బొబ్బరి వేసిన, కందిపొట్టు వేసిన, చాలా రకాలు వేసిన నేను. ఇప్పుడు వాడేదైతే పత్తి పిట్టు, మక్క పిట్టు అంతే.
అంటే సీజన్ వైజ్గా ఏమన్నా వేయాలా లేకపోతే రోజువారీగా?
సీజన్ వైజ్ చేసుకుంటేనే జర మంచి ఆవులు అనేటివి మంచిగా ఉంటాయి అన్న.
ఆహా.
అదే ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం వచ్చినాక వీటి పదాలు పెడితే ఇది ఈటైనా ఇది లోపల ఈటైనా దానికి అది తట్టుకోవాలి కానీ అది.
అవునవును.
అవును.
అంటే సమ్మర్లో ఎలాంటివి తీసుకోవాలి గడ్డి విషయంలో?
ఇప్పుడు సమ్మర్లో వచ్చి గడ్డి విషయంలో వచ్చేసి నేనైతే సూపర్ నేపియర్ వాడతాను అన్న.
సూపర్.
ప్యారగడ్డి ఇట్లా ఉంటుంది, అంటే మన దిక్కు గిరీష్ గడ్డి అంటారు దాన్ని. ఆ గిరీష్ గడ్డి ఇట్లా వాడతాను. ఒక పూట రెండు పూటలు అది వేసి ఒక పూట ఎండుగడ్డి వేసాను, వరిగడ్డి వేసేసి.
ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా బలరు పెంచితే బాగుంటుందా, ఆవులు పెంచితే బాగుంటుందా?
ఇప్పుడున్న అంటే ఇప్పుడు ఈ విజయ్ డైరీ అనే డైరీ ఫామ్ అంటే ఈ మన తెలంగాణలో విజయ్ డైరీ అని ఉంది కదా, దాని ప్రకారం చూస్తే నాకు తెలిసి బర్లే పక్క, బర్రెలు మంచి.
అవును, బర్రెలు మంచిది అంటారు. మరి ఎక్కువ లీటర్లు లీటర్లు పాలు పోస్తున్నారు కదా, మరి వాటి విషయంలో ఎలా తీసుకుంటారు?
అవును
అంటే ఇప్పుడు పాలల్లో ఇప్పుడు బర్రె పాలు 1 లీటర్ ఇచ్చేది ఆవు 10 లీటర్లు 15 లీటర్లు ఇస్తుంది కదా, దానికి దీనికి ఎలా పోల్చుతారు మరి?
అవును. పోల్చడం అంటే అన్నది ఫ్యాట్ తీరు ఎస్ఎన్ఎఫ్ తీరు ఉంటుంది అన్న. ఇప్పుడు ఆవు పాలు వచ్చేసి మూడు ఫ్యాట్ వచ్చింది అనుకో, ఎస్ఎన్ఎఫ్ ఇప్పుడు కొత్త సిస్టమ్ పెట్టారు మళ్ళీ. ఎస్ఎన్ఎఫ్ అనేది 8 నుంచి మీదికి వస్తేనే కంటిన్యూ అవుతాయి అన్నట్టు పైసలు అమౌంట్. 8 నుంచి తక్కువ వచ్చింది అనుకో 3 రూపాయలు కట్ అవుతుంది లీటర్కి,
ఆహా. అంటే ఆవుది ఎస్ఎన్ఎఫ్లో తక్కువ తక్కువ వస్తుందా, ఎక్కువ వస్తుందా?
తక్కువ వస్తుంది అన్న.
తక్కువ వస్తుంది.
అంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆవులు అంటే తరిపి అయితే పెద్ద లేగలు అవుతాయి కదా, పెద్ద లేగలు అయినప్పుడు కొంచెం ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ కొంచెం ఎక్కువ వస్తుంది.
అవును.
ఇంకోటి ఏంటంటే ఎండ కట్టేస్తే ఎస్ఎన్ఎఫ్ అనేది మొత్తం తగ్గిపోతుంది.
ఇప్పుడు పాలు, బర్రె పాలు అనేది ఈరిన నుండి ఎప్పటి వరకు మనం పిండుకుంటే మంచిగా ఉంటుంది?
ఇప్పుడు
అంటే దానికి మళ్ళా సూడొచ్చే వరకు ఉంటుందా, ఏ విధంగా?
లేదన్న, బర్రె అనేది ఒక 3 నెలలు తప్పితే 4 నెలలు తప్ప అంతవరకు ఇయ్యనే అంతే, అది లాస్ట్
ఇయ్యదు అంతకు. ఆవు విషయంలో?
ఆవు ఒక్కొక్కటి ఉంటుంది అన్న. అంటే ఈ కొందరు కొందరు ఈయన దాకా పిండుతారు.
ఆ, ఆ,
ఇప్పుడు నా ఒకటి ఆవు ఉన్నది, అది నేను ఒక 2-3 రోజులలో ఈయన దాకా ఇస్తుంది పాలు.
ఆహా.
కాకపోతే నేను పిండా, ఎందుకంటే దాని లోపల దానికి ఏం ఆహారం సరిపోదు కదా అన్న.
అవునవును.
దానికి
అదే ఎఫెక్ట్ మళ్ళీ తర్వాత చూపిస్తుంది.
లాగ చిన్న పెట్టింది ఈసారి, నేను మొన్నటిసారి పిండిన దాని లాగ మొత్తం చిన్నగా పుట్టింది, దానికి సరిపోలే ఫీడింగ్ అనేది లోపల పడుతుంది.
ఆహా. దాని ఎఫెక్ట్ పడుతుంది. ఫైనల్గా ఏంటిదంటే ఇప్పుడు వస్తున్న యువకులకు కానీ, కొందరు హైదరాబాద్లో జాబ్ బంద్ చేసి వాళ్ళకున్న గ్రామాల్లో ఎకరము 2 ఎకరాల్లో డైరీ ఫామ్ పెంచుకున్న అనుకున్న వాళ్ళకి ఏ విధంగా మెయింటెనెన్స్ చేస్తే బాగుంటుంది?
మెయింటెనెన్స్ అంటే అన్న ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన దగ్గరనే మనకు ఫస్ట్ అనేది వాటర్ ఉండాలి, water Compulsory అది.
Water facility compulsory.
దాని తర్వాత గడ్డి, దాని తర్వాత ఆవులు బర్రెలు కానీ నువ్వు ఏదైతే నువ్వు ఎంచుకుంటున్నావో దాన్ని బట్టి.
ఆహా.
ఇంకోటి ఏంటంటే అన్న, మొన్నటిసారి మనకు లాక్డౌన్ కరోనా వచ్చినప్పుడు ఊర్లోకి వచ్చినప్పుడు చాలా మంది సెటిల్ అయ్యారు డైరీ ఫామ్ మీద.
అవును. ఆ,
డైరీ ఫామ్ మీద కష్టం ఉంటుంది, ఎట్లా అంటే చాలా కష్టం, అది చెప్పలేము.
ఆ,
అది నా సపోజ్ గడ్డి కోస్తున్నప్పుడు చేయి అయ్యింది అనుకో, అది వచ్చి మనమే చేసుకోవాలి, అవతల వచ్చి ఏం చేయడు.
అవును. ఆ, ఆ,
సపోజ్ ఒక జీతగాన్ని పెడతావు, జీతగాన్ని పెడితే వాడు మంచిగా చేస్తుండా, గడుకోసారి ఫోన్ చేసి వాడిని అడగాలి ఏమన్నా.
ఆ. ఇంకోటి అదే ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు పెద్ద ఎత్తున పెట్టిన వాళ్ళకి ఇప్పుడు బీహార్ వాళ్ళని పెడుతున్నారు. మరి వాళ్ళకు మంచి మిగులు ఉంటుందా, లేకపోతే వర్కర్స్ పెడితే మంచిగా ఉంటుందా, మనమే స్వయంగా చేస్తే మంచిగా ఉంటుందా?
అంటే వర్కర్లు అంటే అన్న ఇప్పుడు 10 ఆవులు ఉన్న కాడ అంటే మనకు చేసే కెపాసిటీని మించి మనం అంతమందికే పెట్టుకోవాలి.
ఆ,
దాని మీదకి పెట్టుకున్నాం అనుకో ఖచ్చితంగా కొంచెం సాయం కావాల్సి వస్తుంది అన్న.
అవును.
ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఇన్ని ఆవులు వినాలంటే ఇప్పుడు ఈ టైంకి స్టార్ట్ చేయాలంటే ఇప్పుడు ఒక టైంలో ఒక 4 అవుతుంది, 6 గంటల దాకా 10 ఆవులు వినాలంటే 6 గంటలకు 2 గంటల టైం కావాలి.
అవును. ఆ,
ఒకవేళ మనకు జల్దీ కావాలంటే ఒక పని మనిషిని పెట్టుకుంటే లేకపోతే ఒక బీఆర్ అని పెట్టుకుంటేనే మంచిది.
ఆ.
కాకపోతే ఏంటంటే ఎన్నట్టుకున్నా అంటే మన పని మనం చేసుకుంటేనే మంచిది.
ఆహా. అంటే నమ్మొచ్చా? అంటే కొందరు
కొందరు ఇట్లా ఇట్లా అన్న, కొందరు సగంలో వచ్చి సగంలో వెళ్ళిపోతుంటారు, చాలా జరుగుతుంది.
వెళ్ళిపోతారు. అవును, అది చాలా అక్కడక్కడ జరుగుతుంది.
అది మనకు చాలా బాధాకరం అవుతుంది. ఎందుకంటే నమ్మి వచ్చిన సపోజ్ నేను ఊరికి పోతాం, నేను ఊరికి పోయిన కాడ నేను పోతున్నా అని చెప్పి చెప్పకుండా పోతే ఆడ ఇక్కడ పసులు ఇక్కడ ఆగం గలీజ్ అయిపోతాను.
అవును.
అది
అంటే వాళ్ళని పెట్టొచ్చా పెట్టరాదా? అంటే నమ్మకస్తులు అయితే పెట్టుకోవచ్చు.
నమ్మకస్తులు అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు అన్న. ఇప్పుడు మన ఊర్లో ఉన్నాడు అన్న, అంటే మా ఊర్లో నారాయణపురం ఊర్లో సంతోష్ అని ఆయన ఉంటాడు రైస్ మిల్ల.
ఇంకోటి ఏంటంటే ఆ, ఆ,
ఆయన వచ్చి ఇప్పటికి 14 సంవత్సరాలు అవుతుంది.
ఆ,
ఆయన మీద నమ్మకం ఎట్లా అంటే అది వేరే సార్కు నమ్మకం.
ఆ, ఆ.
అట్లా.
ఇక అట్లా కొందరు అయితే నమ్మకస్తులుగా ఉంటారు.
అవును.
ఇంకోటి ఏంటిదంటే ఏమైనా సాంకేతికత మీరు వాడతారా? అంటే పాలు పిండడానికి కానీ ఇంకా గడ్డి కోయడానికి కానీ?
లేదన్న, నేను ఏం వాడను, ఏమున్నా నా చేయలే ఉపయోగపడుతుంది అంతే. ఏమో మిషన్లు పెట్టి ఇస్తారు, ఆ మిషన్లు పెడితే నరాలకి ఎఫెక్ట్ పడుతుంది, ఆ పొదువు వాపులు వస్తాయి ఉంటాయి, ఎందుకు అవన్నీ వేరే రిస్క్.
అంటే ఇప్పుడు పాలు పిండే మిషన్ అంటున్నారు కదా, మరి అది ఏమన్నా ఎఫెక్ట్ చూపిస్తుందా?
అవును, ఖచ్చితంగా చూపిస్తుంది అన్న నరాలకు. అది లేట్ అయింది అనుకో రక్తం రక్తం గుంజుకొస్తుంది పాలలో వస్తుంది.
రక్తం కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పుడున్న వాళ్ళకి రైతులకు ఏం చెప్పగలరు మీరు? అవి వాడితే మంచిదా, వాడకుంటే మంచిదా, లేకపోతే పెద్ద ఎత్తున డైరీ ఫామ్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ మధ్యలో మొత్తం అంతా సాంకేతికతనే అవుతుంది. చిన్న గడ్డి కోయాలన్నా కూడా మిషన్ కొడుతున్నారు.
మిషన్ల ద్వారా అయితే మిషన్
దాటి వల్ల ఎటువంటి అడ్వాంటేజెస్ చూపిస్తుంది? అంటే ఎటువంటి ప్రయోజనాలైనా లేకపోతే దాని ద్వారా ఎలాంటి నష్టం చూపిస్తుంది మన ఆవులకైనా దేనికైనా?
99% మిషన్ అనేది నాకు తెలిసి పెట్టొద్దు. ఎందుకంటే అది పొదువులకు ఇట్లా ఫిక్స్ చేస్తారు కదన్న.
అవును.
సపోజ్ మనం ఇక్కడ పెట్టి ఇంకో ఆవు దగ్గర వచ్చే వరకు అనేది అది గుంజేస్తుంది రపరప. అది అనేది నరాలకు అనేది వీక్నెస్ అనేది నరాలకు మొత్తం ఇట్లా పట్టేసుకుంటుంది. నీ కెపాసిటీని మించి నువ్వు పెట్టుకో, కాకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్టు రొటీన్లో చేసుకో.
రొటీన్లో
4 ఆవులు పెట్టుకో, ఇంకో 4 ఆవులు పెట్టుకో. నీకు ఒక్కటేసారి 10 ఆవులు వినాలంటే నీకు ఇబ్బందికరం అవుతుంది.
అవును.
నువ్వు 4 ఆవులు పెట్టుకో, 4 ఆవులు పెట్టుకో, ఇట్లా రిటర్న్ చేసుకో, అట్లయితే మంచిది. మిషన్లు అనేది వద్దు, అది పద్ధతి కాదు, కరెక్ట్ పద్ధతి కాదు నాకు తెలిసి.
ఆహా! ఇంకోటేంటంటే ఇప్పుడు వస్తున్న యువకులకు గానికి, రైతులకు గానీ ఇది డైరీ ఫార్మింగ్ అనేది ఒకటేసారి పెద్ద ఎత్తున పెడితే బాగుంటుందా? లేకపోతే స్టెప్ బై స్టెప్ ఒక అంచనా తర్వాత ఎటువంటి మనకు వస్తుంది? దాని ద్వారా ప్రాఫిట్ అయినా లేకపోతే కష్టం ప్రతిఫలంగా అది ఇంకొక 2 అట్లా పెంచుకుంటూ, పెంచుకుంటూ పోతే బాగుంటుందా? ఏ విధంగా దాన్ని
అవునన్నా, ఇప్పుడు ఏకదమ ఒకటేసారి అంటే ఒకటేసారి ఒక 10 ఆవులు పెడితే అది 10 ఆవులు ఇప్పుడు ఇంతకుముందు చెప్పినా కదా నేను, బయట నుంచి తెచ్చే ఆవులు అవి కరెక్ట్ ఉంటాయా మన దగ్గర అనేది దానికి ఫ్రీడమ్ ఉంటాయా లేదా అనేది అది నమ్మకం చెప్పలేము మనం.
హ్మ్. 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 హ్మ్.
మన లోకల్స్ ఎలా మన తెలంగాణ రాష్ట్రంలో కొనుక్కుంటే అనేది నమ్మకం ఉంటుంది.
హ్మ్.
ఏకదమ్ ఒకటి అనేది ఒకటేసారి 10 ఆవులు ఏనైనా మన తెలంగాణ రాష్ట్రమైనా ఆంధ్రలో ఒకటేసారి 10 ఆవులు కొనుక్కోవద్దు.
హుహు.
ఏమున్నా ఒక 3 అన్నా 2 అన్నా స్టార్ట్ చేయాలి.
హ్మ్.
నీకు మంచిగా అనిపిస్తుందా?
ఆ!
మంచిగా అనిపిస్తే ఇది ఎండిపోయే లోపు ఇంకో 2 ఆవులు, తర్వాత ఇంకో 2 ఆవులు, 6 ఆవులతోటి మెయింటెనెన్స్ నీకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
ఆ! ఇంకొకటి ఇప్పుడు నంబర్ ఆఫ్ ఉన్నాయి. ఏంటంటే కోళ్ళ ఫార్మింగ్ అని, ఇంకోటేంటంటే పొట్టేళ్ళ ఫార్మింగ్ అనేది, ఇప్పుడు డైరీ ఫార్మింగ్.
అవును,
ఈ మూడిట్లలో మీకు నచ్చింది ఏంటిదంటారు? ఎందుకు?
నాకు నచ్చిందంటే డైరీ ఫామే అన్న.
ఆ!
ఇక డైరీ ఫామ్ ఎందుకంటే అది ఇంతకుముందు ఇట్లా చెప్పినది, ఎవరితోటి ఒక మాట పడాల్సిన అవసరమే లేదు.
అవును. అవును. ఇష్టమని. ఆ! అంటే ఇప్పుడు నేననేదంటే నార్మల్‌గా వ్యూవర్స్ గానీ, చూసేవాళ్ళకి గానీ, పొట్టేళ్ళ ఫార్మింగ్ గురించి దానికేమైనా ఐడియా ఉందా? లేకపోతే నాటుకోళ్ళ ఫార్మింగ్ దాని గురించి?
ఇంతవరకు అయితే నేను అంటే దాన్ని ఏమో ఆలోచించలే అన్న.
ఆ!
కాకపోతే ఏంటంటే కొంత కొంత వీడియోలలో చూస్తున్నా, అంటే ఎవరిది అంటే ఎవరి పని వాళ్ళకే అన్న.
ఆ! అవును.
దాన్ని ఒకసారి దాని రుచి చూస్తే తెలిసేది అన్న, దాని తర్వాత ఏం తెలియదు కదా మనకు.
<laughs> అవునవును.
ఏం తెలియదు మనం ఏం చెప్తే ఎలా అని చెప్పు.
ఆహా!
దాని రుచి చూస్తే ఇది పద్ధతి ఇట్లా ఉంటుంది, ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది, అలా ఇట్లా బెనిఫిట్ మంచిగానే ఉన్నాయంట. గొర్రెల పొడేల దాంట్లో, నాటుకోళ్ళ దాంట్లో ఇట్లా మంచిగానే ఉన్నాయంట.
ఆ! ఆహా! ఇప్పుడు ఫైనల్‌గా ఏం జెప్తారు మరి? డైరీ ఫార్మ్ పెట్టమంటారా? వద్దంటారా?
డైరీ ఫామ్ అనేది పెట్టొచ్చు, కానీ ఏంటంటే డైరీ ఫామ్లో కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే అవన్నిటిని భరించుకొని మరి ఎవరి మీద ఆశ పడకుండా ఖచ్చితంగా డైరీ ఫామ్ చేయాలి, సక్సెస్ చేసుకోవాలి అంతే. ఇంకొంతోటి ఆధారపడొద్దే పడొద్దు.